ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు స్థానిక ఉమామహేశ్వర కాలేజీ వద్ద దొంగ ఓట్లు వేస్తున్నారు అంటూ వైసీపీ నేత బాలినేని మల్లేశ్వరరావు జయలక్ష్మి నివాసంలోకి వెళ్లి వారితో వాగ్వాదానికి దిగారు అన్న విషయం తెలిసిందే. నేడు వారి కుటుంబాన్ని కలిసి వారితో మాట్లాడిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అనంతరం senior advocate Cherukuri Venkateswarlu, doctor Ravikumar, doctor సమతాలను మర్యాదపూర్వకంగా కలిసిన దామచర్ల.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.